ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ నెంబర్లతో కనుక ఫోన్ వస్తే తీయకండి, కొత్త రకం స్కామ్ అయితే మొదలైందని చెప్పేసి ప్రభుత్వం అయితే హెచ్చరిస్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి, మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ నెంబర్లతో కనుక కాల్స్ వస్తే జాగ్రత్త అని చెప్పేసి గవర్నమెంట్ అయితే అలర్ట్ చేస్తుంది. Government of India department of telecommunication మంత్రిత్వ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఆన్లైన్లో కొత్త తరహా సైబర్ నేరాల గురించి వినియోగదారులు అత్యంత జాగ్రత్తగా ఉండాలని సూచిస్తోంది. అయితే టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నాము, మీరు ఈ నెంబర్ని ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఉపయోగిస్తున్నారు, మీ మీద యాక్షన్ తీసుకుంటామంటూ సైబర్ నేరగాళ్ళు కాల్ చేసి బెదిరిస్తున్నారట. అంటే మీ మొబైల్కి ఫోన్ వచ్చి మీ నెంబర్ నుంచి ఇల్లీగల్ కాంటాక్ట్ వ్యవహారాలన్నీ చేస్తున్నారు అని చెప్పేసి మీ మీద యాక్షన్ తీసుకోబోతున్నారని బెదిరిస్తున్నారు. అయితే ప్రభుత్వ అధికారులు అంటూ పర్సనల్ ఇన్ఫర్మేషన్ చెప్పమని బెదిరిస్తున్నారని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ గుర్తించింది. అంటే మీ యొక్క పర్సనల్ డేటా అంతా కూడా చెప్పాలని చెప్పి బెదిరిస్తున్నారని. ఇలాంటి కాల్స్ పట్ల అత్యంత జాగ్రత్తగా ఉండాలి, వారికి మీ వ్యక్తిగత సమాచారం చెప్పవద్దని డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ అయితే కనుక సూచించింది. వాట్సాప్ లేదా నార్మల్ కాల్స్ లేదా +2 నెంబర్తో వచ్చిన కాల్స్ అయితే లిఫ్ట్ చేయొద్దని చెప్తున్నారు. వాట్సాప్లో నార్మల్ కాల్స్ కానీ ఎదర్ స్టార్టింగ్ +2 అని నెంబర్స్ వస్తాయి, అలాంటి కాల్స్ కూడా లిఫ్ట్ చేయొద్దని చెప్తున్నారు. అది ఒకసారి నేను చూపిస్తాను. అలాగే ఈ నెంబర్లు విదేశీ సైబర్ నేరగాల నుంచి వస్తున్నాయని టెలికమ్యూనికేషన్ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. కాల్ చేసి మీ నెంబర్ను మిస్యూజ్ చేస్తున్నారని పర్సనల్ డీటెయిల్స్ అడుగుతున్నారట. వాటితో బ్యాంక్ అకౌంట్స్ హ్యాక్ చేసి డబ్బులు మాయం చేస్తున్నారని అయితే ఈ టెలికమ్యూనికేషన్ శాఖ తెలిపింది. ఇండియన్ ఫోన్ నెంబర్స్కి ముందు సాధారణంగా +91 ఉంటుంది. వేరే దేశాల నుంచి కాల్స్ వస్తే ఆ నెంబర్ మారుతుంది. ఒక్కో దేశానికి ఒక్కో నెంబర్ కేటాయిస్తారు. మీ నెంబర్ స్టేటస్ తెలుసుకోవడానికి సంచార్ సాథి గవర్నమెంట్ సైట్లో తెలుసుకోవచ్చని టెలికమ్యూనికేషన్ డిపార్ట్మెంట్ అయితే అధికారులు వివరించారు. మీ నెంబర్స్కి ముందు +91 కాకుండా వేరే నెంబర్తో ఉన్న కాల్స్ చేసి బెదిరించినా, లేదంటే మీ పర్సనల్ డేటా అడిగినా 1902కు లేదా cybercrime.gov.inలో కంప్లైంట్ చేయాలని టెలికమ్యూనికేషన్ నుంచి అయితే కోరారు. స్పామ్ కాల్స్ నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఇన్స్టెంట్ మేనేజింగ్ యాప్లు ఉన్నాయి. మీరు అవి సేవ్ చేసుకొని ఫోన్ కాల్ రింగ్ అవ్వకుండా కూడా చూస్తాయి. ఒకవేళ ఒకసారి ఆ వాట్సాప్ నుంచి వచ్చే నెంబర్లు ఎలా ఉంటాయో ఒకసారి చూద్దాం. ఇక్కడైతే చూస్తున్నారు కదా, వాట్సాప్లో అయితే కనుక ఈ విధంగా ముందు 9 +92 అయితే వస్తూ ఉంటాయి. అలాంటి నెంబర్లు అయితే మీరు అసలు లిఫ్ట్ చేయొద్దు, అవి అయితే స్కామ్ నెంబర్స్ అని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి తప్పకుండా వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.